నమస్కారం ఐఎంసీ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు ఒక వండర్ ఫ్రూట్ గురించి చెప్పబోతున్నాను. దాని పేరు హిమాలయన్ బెర్రీ. అంటే అది సీబక్తాన్ ఫ్రూట్. హిమాలయన్ బెర్రీ అదొక వనస్పతి. దీన్ని మనం ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ కి మెడిసిన్ గా యూజ్ చేస్తాం. ఇది లే లదాఖ్ లో 12,000 అడుగుల ఎత్తు నుంచి 18,000 అడుగుల ఎత్తు వరకు -30 డిగ్రీస్ నుంచి -40 డిగ్రీస్ సెల్సియస్ లో పెరుగుతుంది. సింధు నది చుట్టుపక్కల ముళ్ళు చెట్లతో పాటు ఇది పెరుగుతుంది. మామూలుగా చెప్పేదేంటంటే యుద్ధ కాలంలో లక్ష్మణుడు స్పృహ కోల్పోయినప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతునికి ఏ మూలికని తీసుకురమ్మని చెప్పారో ఆ సంజీవని మూలిక హిమాలయన్ బెర్రీయేనండి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ రోజు మేం మీకు ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేయబోతున్నాం. స్నేహితులారా, హిమాలయన్ బెర్రీ ఎలా ఉత్పత్తి అవుతుంది, అదెక్కడ దొరుకుతుంది, ఎలా దాన్ని జ్యూస్ ని తీసుకుని ఎలా చక్కగా ప్యాక్ చేసి ఇండియా అంతటికీ సరఫరా చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి రండి చూద్దాం. ఎంతో అద్భుతమైన మనల్ని ఆశ్చర్యపరిచే విషయం మన ఐఎంసి వారి హిమాలయన్ బెర్రీ ప్రయాణాన్ని.
గుడ్ ఐఎంసి ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ మన్మీత్ సింగ్ సీకుని. మనం చేసే ఈ ప్రయాణానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. నేను ఈ రోహతాంగ్ మనాలి నుంచి ప్రారంభించి హిమాలయన్ ఆ రేంజ్ వరకు వెళ్లి చేరుకుంటాం. అది సీ లెవెల్కి 12,000 అడుగుల ఎత్తు నుంచి 15,000 అడుగుల ఎత్తులో ఉంది. ఇప్పుడు నేను మీకు ఐఎంసి వారి 12,000 అడుగుల ఎత్తులో ఉన్న ఆ ఫ్యాక్టరీని చూపించబోతున్నాను. ఆ ఫ్యాక్టరీ నుంచే హిమాలయన్ బెర్రీ లేదా సీబక్టాన్ జ్యూస్ ని తీసి ఐఎంసి మీ అందరికీ పంపిస్తోంది. ఇక రండి మొదలు పెడదాం హిమాలయన్ బెర్రీ వరకు మన ప్రయాణాన్ని. సో మిత్రులారా, మనం ఎంతో కష్టపడి చాలా సుదీర్ఘ ప్రయాణాన్ని ముగించాం. ఫైనల్ గా మనం ఈ లేక్ వచ్చి చేరుకున్నాం. మిత్రులారా, మీకు నా వెనకాల కనిపిస్తోంది ఇదే లేక్ కి ఎంట్రీ పాయింట్. ఇక్కడి నుంచే మన దేశంలో వారు కానీ విదేశీయులు కానీ లేక్ లోకి ప్రవేశిస్తూ ఉంటారు. ఇక్కడ ఆక్సిజన్ స్థాయి చాలా తక్కువగా ఉంటుంది. ప్రారంభ దశలో 2-3 రోజులు చాలా కష్టంగా ఉంటుంది. రండి మనం కూడా లోపలికి వెళదాం. వరల్డ్స్ లోని ఓల్డెస్ట్ సివిలైజేషన్ స్పాట్ ని చూద్దాం. మిత్రులరా, నేను ఇప్పుడు ఉన్నది ఈ లేక్లోని ప్రసిద్ధి శాంతి స్తూపం దగ్గర. కానీ మీ అందరికీ తెలుసు, మన టార్గెట్ ఐఎంసి వారి 12,000 అడుగుల ఎత్తులో ఉన్న హిమాలయన్ బెర్రీ లేదా సీబెక్టాన్ ఫ్యాక్టరీ.
ఈ భూమి మీద కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ప్రాచీనమైన చికిత్సా గ్రంథం లిఖించబడింది. ఆ తర్వాత దాన్ని టిబెటియన్ స్కాలర్స్ ఎన్రిచ్ చేశారు. తర్వాత ఆ ఎన్రిచ్మెంట్ ద్వారా ఉద్భవించింది ఒక చికిత్సా విధానం. దాన్నే అంటారు సోయా రిగ్బా. సోయా రిగ్బా అంటే సైన్స్ ఆఫ్ హీలింగ్. ఈ హిమాలయన్ బెర్రీని సోయా రిగ్బాలో కూడా యూజ్ చేయడం జరిగింది. అంటే ప్రపంచంలోని ప్రాచీనమైన చికిత్సా గ్రంథంలో కూడా దీని గురించి వివరంగా చెప్పబడింది. కనుక ఈ ప్రదేశంలో అంత ప్రత్యేకంగా ఏముంది? అది హిమాలయన్ బెర్రీస్ ని ఈ ప్రాంతంలో బాగా విరివిగా పెరగడానికి అనుకూలమైన వాతావరణాన్ని కలిగిస్తోంది. రండి, మనం ఇప్పుడు ఆ ప్రత్యేకమైన వాతావరణం గురించి వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అది హిమాలయన్ బెర్రీకి అంత ప్రత్యేకతను ఎలా సంతరింపజేసిందో మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఇదే ఆ ప్రత్యేక ప్రదేశం. ఇదే ఈ లేక్ కి world wide unique identity and atmosphere ని అందిస్తోంది. మిత్రులారా, ఇదే సింధు నది, అంటే రివర్ ఇండస్. ఈ నదీ తీరంలోనే ఆ ప్రత్యేకమైన మొక్క పెరుగుతోంది. ఆ మొక్కే ఈ పళ్లను మనకు అందిస్తోంది. అవి మానవ శరీరానికి ఒక వరప్రసాదం. మిత్రులారా, ఇక్కడ ప్రజలు ఆ పళ్లను కొన్ని వేల సంవత్సరాలుగా ఉపయోగిస్తూ వస్తున్నారు. తద్వారా తమ శరీరంలో ఆక్సిజన్ శాతాన్ని వారు పెంచుకునే ప్రయత్నాన్ని పూర్తి చేసుకుంటున్నారు. ఇప్పుడు మీకు నా వెనకాల కనిపిస్తోందిగా, ఏ విధంగా మన ఐఎంసీలో పనిచేసేవారు హిమాలయన్ బెర్రీస్ ని ఎంతో కష్టపడి కోస్తున్నారో. మిత్రులారా, ఇక్కడి నుంచే హిమాలయన్ బెర్రీస్ ని కోసి సేకరించి తీసుకువెళ్లి చేరుస్తున్నారు ఐఎంసీ ఫ్యాక్టరీకి ఫర్ ఫర్దర్ ప్రాసెసింగ్. సరే రండి, ఇప్పుడు మనం వెళ్ళి ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారుగా, ఇదే నేను చెప్పిన ఆ వండర్ ప్లాంట్ ఆఫ్ లడాక్, అంటే హిమాలయన్ బెర్రీ లేదా సీ బక్ టాక్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, హిమాలయన్ బెర్రీ మొక్క ఎత్తు 3 నుంచి 5 అడుగుల వరకే ఉంటుంది. అలాగే ఈ బెర్రీస్ కలర్ ఎల్లోయిష్ ఆరెంజ్ లో ఉంటుంది. మిత్రులారా, వీటిని ఇక్కడి నుంచి కోసి తీసుకువెళ్లి తిన్నగా ఐఎంసీ ఫ్యాక్టరీకి తీసుకువెళ్తారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం మెడికల్ సైన్స్ అంతగా పురోగతి చెందని పరిస్థితిలో survival at -40 degrees Celsius was next to impossible. కనుక ఇక్కడున్న లోకల్ పాపులేషన్ ఈ సమస్యకి పరిష్కారాన్ని వెతకడం ప్రారంభించారు. అది ఆరోగ్యాన్ని అందించేదిగా ఉండాలి. అప్పుడే హిమాలయన్ బెర్రీ లేదా ఈ సీబక్థార్న్ని వాళ్ళు కనిపెట్టారు. అది వాళ్ళకి ఓ వరప్రసాదంగా మారింది. ఐఎంసీ హిమాలయన్ బెర్రీని లేదా సీబక్థార్న్లోని వాల్యూస్ ని కనిపెట్టి వాటిని వాళ్ళ ఫ్యాక్టరీలో అనుకూలమైన వాతావరణంలో ఉంచారు. అంటే ఏన్షియంట్ మెడికల్ టెక్స్ట్ లో కూడా వాటి వాల్యూస్ గురించి వివరంగా చెప్పారు. ఇక్కడి నుంచి చూస్తే మనకు ఆ మానస్ట్రీకి సమీపంలో ఐఎంసీ వారి హిమాలయన్ బెర్రీ ఫ్యాక్టరీ కనిపిస్తుంది. ఇక ఆలస్యం ఎందుకు, పదండి ఇప్పుడే వెళ్లి ఐఎంసీ వారి హిమాలయన్ బెర్రీ ఫ్యాక్టరీని చూద్దాం.
After a long and exhausting journey we are here. అర్థమైందిగా? ఇదే మన ఫైనల్ డెస్టినేషన్. అంటే ఐఎంసి వారి 12,000 అడుగుల ఎత్తులో ఉన్న హిమాలయన్ బెర్రీ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ. 15,000 అడుగుల ఎత్తులో ఈ ఫ్యాక్టరీ ఉన్నది. ఇదే వాస్తవం. దీని గురించి ఇంకా ఎన్నో విషయాలు చెప్పొచ్చు. ఈ ఫ్యాక్టరీ కేవలం ఒక ఫ్యాక్టరీయే కాదు, ఇక్కడ జీవిస్తున్న ఎంతో మంది లోకల్ ప్రజలకు కొంత ఆదాయాన్ని కల్పిస్తూ వారికి జీవనోపాధిని కలిగిస్తోంది. ఇక రండి, లోపలికి వెళ్లి హిమాలయన్ బెర్రీస్ ఫ్యాక్టరీ ఎలా పనిచేస్తోందో చూద్దాం. మిత్రులరా, మీరు నా వెనకాల చూస్తున్నారు ఐఎంసి క్యానపీస్. అండ్ ఐఎంసి క్యానపీస్ లో కూర్చున్నారు ఐఎంసి ఎక్స్పర్ట్స్. చూడండి మిత్రులారా, ఇక్కడికే లూగ్రా వ్యాలీ, లే వ్యాలీ, ఇంకా ఎన్నో ప్రాంతాల నుంచి బెర్రీస్ ని తీసుకురావడం జరుగుతుంది, ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది, అలాగే ఇన్సూర్ చేసి అవి ప్రాపర్ గా ఉన్నాయా అని తెలుసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాతే వాటిలోంచి జ్యూస్ తీస్తారు. ప్రతి ఒక్క బెర్రీని ఇన్స్పెక్ట్ చేస్తారు. ఇన్స్పెక్షన్ జరిగిన తర్వాత వాటి బరువు ఎంతో చూడడం జరుగుతుంది. వెయిట్ చూసిన తర్వాత చలాన్ వేయడం జరుగుతుంది. ఆ తర్వాతే వాటిని ఫ్యాక్టరీలోకి పంపించడం జరుగుతుంది. సంవత్సరంలో 15 నుంచి 20 రోజుల పాటు జరిగే ఈ ప్రాసెస్లో కొన్ని వేల టన్నుల బెర్రీస్ ని కొనడం జరుగుతుంది. ఇక్కడికొచ్చే ప్రతి బెర్రీని చెక్ చేసిన తర్వాతే ఎక్స్పర్ట్స్ లోపలికి పంపడం జరుగుతుంది. Because where it comes to quality, IMT doesn't compromise. So berries ని ఎలా కొనుగోలు చేస్తున్నారో మనం తెలుసుకున్నాం. ఇక ఎందుకు ఆలస్యం చేయడం, ఫ్యాక్టరీలోకి వెళదాం రండి. We within the factory premises Himalayan berries లేదా సీబక్థార్న్ ని ఎలా జ్యూస్ చేస్తున్నారో మీరు చూడొచ్చు. జ్యూస్ తీసిన తర్వాత ఆ జ్యూస్ ని డ్రమ్స్ లో నింపుతారు. నేను మాటల్లో చెప్తే సరిపోదు కదా, మీరే చూడొచ్చు. క్వాలిటీ అండ్ కాంప్రమైజ్ విషయంలో ఐఎంసి ఎట్టి పరిస్థితిలోనూ కాంప్రమైజ్ అవ్వడం జరగదు. మిత్రులారా, ఇప్పుడు మీరు నా వెనకాల చూస్తున్నారు కదా, హిమాలయన్ బెర్రీస్ నుంచి తీసిన జ్యూస్ డ్రమ్ముల్లో నింపబడి ఆ తర్వాత అవి ట్రక్కుల్లోకి ఎలా చేర్చబడుతున్నాయో. ఈ ట్రక్స్ వీటిని తీసుకుని 10 నుంచి 15 రోజులు ప్రయాణం చేసి హరిద్వార్లో ఉన్న ఐఎంసి స్టేట్ ఫ్యాక్టరీకి చేరతాయి. అక్కడ అవి ప్రాపర్గా ప్యాకేజ్ చేయబడి ప్రపంచంలోని నలుమూలలకి పంపించబడతాయి.
స్నేహితులారా, ఈ ప్రయాణం నిజంగానే మనకి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఐఎంసీ నిజంగానే ఇంత ఎత్తుకి వెళ్లి రీసెర్చ్ చేశారు. వాళ్ళ టైంని స్పెండ్ చేసి మనకి హిమాలయన్ బెర్రీస్ ని అందజేస్తున్నారు. ఇదెంతో ముఖ్యమైంది. మొత్తం మానవులందరికీ ప్రకృతి ఇచ్చిన వరం అండి. ఇది అతి గొప్ప వరప్రసాదం. నిజమండి, మన దేశంలో ఉన్న మట్టికి ఎంతో ప్రత్యేకత ఉంది. అందువల్లే ప్రకృతి మన పైన ఇంత కరుణ చూపిస్తోంది. ఇండియాలో ఉన్నటువంటి ప్రతి చెట్టులో, ప్రతి పండులో, మూలికలకు సంబంధించిన చెట్లలో ఏదో ప్రత్యేకత ఉంది. అందువల్లే ప్రకృతి మనకి ఆయుర్వేద మెడిసిన్ కోసం మన దేశమైన భారతదేశాన్ని ఎంచుకుంది.
ఈ రోజు మనం కలవబోతున్నది ఐఎంసి ఫౌండర్ అండ్ చైర్మన్ అయిన డాక్టర్ అశోక్ భాటియా, ఇంకా ఈ company managing director Shri Satyan Bhatia గారు. ఇప్పుడు మనం వాళ్ళని అడిగి హిమాలయన్ బెర్రీ కథని తెలుసుకుందాం, వివరాల్ని సేకరిద్దాం. అయితే ఇక మనం వాళ్ళని ఆహ్వానించేద్దామా? మీకు మా hearty welcome sir. Good IMC, good IMC sir. మీకున్నటువంటి బిజీ స్కెడ్యూల్లో కొంత సమయాన్ని మాకు కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks. Ashok sir, ముఖ్యంగా మాకు హిమాలయన్ బెర్రీస్ గురించి కాస్త వివరంగా చెప్పగలరా?
హిమాలయన్ బెర్రీ అది ఈ భూమికి ప్రకృతి ఇచ్చిన వరం.
ఓకే.
ఆ వరాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. లే లడాఖ్లో సీజన్ లెవెల్ చాలా తక్కువగా ఉంటాయి, టెంపరేచర్ లెవెల్ తక్కువగా ఉంటుంది.
అలాగా.
సో ఆ సీజన్ మెయింటైన్ చేయడానికి అక్కడ నివసించే ఆ జనమందరూ హిమాలయన్ బెర్రీ జ్యూస్ తాగడం మొదలుపెట్టారు. కాలక్రమేణా ఏమైందంటే ఇండియన్ ఆర్మీ కూడా దాన్ని ఉపయోగించడం మొదలుపెట్టారు. అది ఇప్పుడు సిటీస్లో కూడా పొల్యూషన్ కారణంగా ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతూ ఉంది. ఆ లోటును భర్తీ చేయడం కోసం అందరూ కూడా హిమాలయన్ బెర్రీని యూజ్ చేసే తీరాలి.
సత్యన్ గారు, హిమాలయన్ బెర్రీస్ ని మనం దేనికి యూజ్ చేయొచ్చు చెప్పండి?
టిబెట్ ఇంకా చైనాలో ఎన్నో వందల ఏళ్లుగా హిమాలయన్ బెర్రీస్ని యూజ్ చేస్తున్నారు. వాటి ఆకులు, పువ్వులు, ఫలాలు, విత్తనాలు, వాటితో ఎన్నో మందులు తయారు చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే హిమాలయన్ బెర్రీలో ఎన్నో విషయాలున్నాయి, ఎన్నో శక్తి సముదాయాలు కలిగినటువంటిది. అది మన శరీరాన్ని ఎంతో ఆరోగ్యవంతంగా ఉంచడానికి సహాయపడుతుంది.
అశోక్ సార్, మీరు హిమాలయన్ బెర్రీస్ ని ఎలా పొందారు? దాన్ని మీరు ఎందుకు ఎంపిక చేసుకున్నారు?
హిమాలయన్ బెర్రీ లే లడాఖ్లో అక్కడ ఉండే జనానికి తప్ప మిగతా వారికి దీని గురించి అంత పెద్దగా తెలీదు. కానీ defence research and development organisation ఇంకా డిఆర్టియు దీని గురించి రీసెర్చ్ చేశారు. అప్పుడు దాని వాల్యూని అర్థం చేసుకున్నారు. నేను కూడా హిమాలయన్ బెర్రీ గురించి చదివి తెలుసుకున్నాను. ఈ కంపెనీ ఉద్దేశం, లక్ష్యం ఏమిటంటే ప్రజలంతా హెల్దీగా ఉండాలి. ఈ ఉద్దేశాన్ని మనసులో ఉంచుకునే మేము లే లడాక్ వెళ్ళి హిమాలయన్ బెర్రీ గురించి రీసెర్చ్ చేశాం. దాంతో పనిచేయడం ప్రారంభించాం. ఇంకా హిమాలయన్ బెర్రీ ఐఎంసి మీడియం ద్వారా ప్రజల దగ్గరకు తీసుకువెళ్ళి చేర్చాం. నేడు ఐఎంసి ప్రయత్నం వల్ల కొద్ది కొద్దిగా ప్రపంచం అంతటికీ కూడా దీని ఉపయోగాలు విస్తరిస్తూ ఉన్నాయి.
సత్యన్ గారు, మీరు చెప్పండి, హిమాలయన్ బెర్రీని వండర్ ఫ్రూట్ అని ఎందుకు అంటున్నారు?
హిమాలయన్ బెర్రీని వండర్ ఫ్రూట్ అని ఎందుకంటున్నారంటే, ప్రపంచంలో వేరే ఏ ఫలం ఇంత పుష్టిగా ఉన్న దాఖలాలే లేవు.
చెప్పండి.
అందుకే హిమాలయన్ బెర్రీ శక్తివంతమైంది. ఈ ప్రపంచంలో విస్తారమైన పళ్ళు కాయలు ఉన్నప్పటికీ, అవి ఎంతో లాభాలు ఇస్తున్నప్పటికీ, వాటితో కంపేర్ చేస్తే హిమాలయన్ బెర్రీలో 100కి 400% విటమిన్ సి లభిస్తుంది. అలా చూసుకున్న ఉసిరికాయల కంటే 30% ఇందులో ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది.
హిమాలయన్ బెర్రీలో 400% పోషకతత్వం ఇంకా ఒమేగా 3, 6, 9 ఫెటీ యాసిడ్ కలిగిన ఒక పరిపూర్ణమైన శక్తి సముదాయక ఆహారం.
ఓకే.
అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ నిండుగా ఉంటాయి. ఇదొక సంజీవని మూలిక.
అశోక్ సార్, మీ మాటలు వింటుంటేనే తెలుస్తుంది మీకు హిమాలయన్ బెర్రీస్ గురించి చాలా విషయాలు తెలుసు అనేది. ఒక విషయాన్ని చెప్పండి, హిమాలయన్ బెర్రీస్ ను ఉపయోగించటం వల్ల ఏమేం బెనిఫిట్స్ ఉంటాయి?
హిమాలయన్ బెర్రీ వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గిస్తుంది. అదేవిధంగా బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసే విషయంలో ఇది బాగా పనిచేస్తుంది. ఇది హార్ట్ని హెల్దీగా ఉంచుతుంది. స్కిన్ డిసీజులకు ఇది చాలా మంచి మందు. స్కిన్ చక్కగా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఇది ఎంతో శక్తివంతమైంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నందువల్ల హిమాలయన్ బెర్రీ మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. బిగుసుకుపోయిన మజిల్స్ని రిలాక్స్ చేయడంలో బాగా పనిచేస్తుంది. ఫ్రీ రాడికల్స్ని తగ్గించడంలో, ముసలితనం త్వరగా రాకుండా కాపాడుతుంది. నేను మీ అందరినీ వినయంగా కోరుకుంటున్నాను, ఎప్పుడైతే మీరు వ్యాధులు గల రోగుల్ని చూస్తారో అప్పుడు మీరు ఏదైనా ఫ్రూట్స్ కొని ఇవ్వడానికి బదులుగా మీరు హిమాలయన్ బెర్రీని కొని తీసుకువెళ్ళండి. ఎందుకంటే దీని యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఇంకా ఒరేక్ వాల్యూ ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఎటువంటి వ్యాధినైనా సరే ఇది చాలా సులభంగా నయం చేయగలదు.
సత్యన్ గారు, ఈ ఐఎంసి వారి హిమాలయన్ బెర్రీ జ్యూస్ ని మేమంతా ఏ ఏ సమయాల్లో ఎలా ఉపయోగించాలి చెప్పండి?
హిమాలయన్ బెర్రీ ఉదయాన్నే లేవగానే పరగడుపున 30 ml 150 milli వాటర్లో కలిపి ఉదయాన్నే తాగేయాలి.
దీన్ని ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకోవచ్చు అది కూడా చెప్పండి సార్.
హిమాలయన్ బెర్రీని అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు సంకోచం లేకుండా తీసుకోవచ్చు. పిల్లలు తీసుకోవచ్చు, వ్యాధిన పడి అనారోగ్యంతో ఉన్న ఎవరైనా తీసుకోవచ్చు.
అశోక్ సార్, నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే మా వ్యూవర్స్కి మీరు ఇంకా వివరంగా దీని గురించి చెప్తే బాగుంటుంది.
ఐఎంసి ఇది ఎటువంటి కంపెనీ అంటే అది తన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఫ్రెష్గా క్వాలిటీతో మీ వద్దకు చేరుస్తుంది. మిత్రులారా, మీ ఆరోగ్యం ఎంతో విలువైన ఆస్తి. ఆరోగ్యకరమైన శరీరమే ఈ సమాజానికి ఆస్తి. ఒక మంచి సమాజమే ఆరోగ్యవంతమైన దేశాన్ని సృష్టిస్తుంది.
Okay sir.
మన దేశంలోని మట్టి విలువను మీరు గ్రహించండి. మనం దేశంలో తయారయ్యే మీ శరీర ఆరోగ్యం కోసం వాడి సంతోషంగా ఉండండి. ఐఎంసి వారి ప్రోడక్ట్, దాని బిజినెస్ అర్థం చేసుకుని దాన్ని మీ ప్రాణ స్నేహితుడిగా భావించండి. దీన్ని మీరు క్రమం తప్పకుండా మీ డైలీ లైఫ్లో యూజ్ చేయండి. దీని బెనిఫిట్ని ఎంజాయ్ చేయండి. ఇకపై మీరే నిర్ణయించుకోండి, మీరు మీ హెల్త్ కోసం ఏం వాడాలో నిర్ణయించుకోండి.
ఓకే.
మా లక్ష్యం ఏమిటంటే మిమ్మల్ని జాగృతుల్ని చేయడమే. అది మేము చేస్తూనే ఉంటాం.
మిత్రులారా, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.
బాగుంది, బాగా చెప్పారు సార్. చాలా చాలా thanks Ashok sir, ఇంకా మీకు కూడా సత్యం సార్. మీరు ఇంత దూరం వచ్చి ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ని మా వ్యూవర్స్ అందరికీ ఇచ్చారు. ఈ హిమాలయన్ బెర్రీస్ ని అందరూ యూజ్ చేస్తారని నేను నమ్ముతున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి అందరికీ దీన్ని రికమెండ్ చేస్తారు. అందరూ దీన్ని తప్పకుండా ఉపయోగిస్తారు సార్. మీరు మా కోసం ఇంత దూరం వచ్చి ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా thanks sir. Good IMC.
Good IMC.
Good IMC.